పడిపోతే నరికలు ఎక్కువ పెట్టే కదా అందుకే ఇంట్లో పండుకునే అని అంటే ఎట్రా రిచ్ అవుతావు పని చేసుకోకుండా అంటే చంద్రబాబు నాయుడు వాళ్ళ భార్య భువనేశ్వరికి ఐదు వందల కోట్లు వచ్చినాయంటే రెండు రోజుల్లో ఎలక్షన్ అయిపోతాయి నన్ను కూడా అట్లే చేస్తాడు రిచ్ చేస్తాడు చంద్రబాబు ఇది ఎలా తెలియదు హెరిటేజ్ షేర్ వాల్యూ పెరిగింది కాదని అట్లా షేర్ మార్కెట్ పైన ఎవరికైనా అవగాహన ఉండుంటే క్లారిటీగా తెలుస్తుంది ఎలా వచ్చేసి చెప్పురా రిజల్ట్ రెండు రోజుల్లో చ భువనేశ్వర్ గారికి ఐదు వందల కోట్ల ఇరవై రూపాయలు వచ్చినాయి ఈ భోకేతలు దాని గురించి మాట్లాడతారు మరి ఏమైనా ఐడియా ఉందా షేర్ మార్కెట్ గురించి ఉండే ఉంటారు ఉండకుండా అయితే నువ్వు ఏదో విషయం చెప్పాలని చెమ్ముతున్నావు కానీ నీ లేఖితే తెలివితేటలు అని ప్రజల మీద రుద్దే ప్రయత్నం కానీ ఇప్పుడు షేర్లు కొనుక్కున్న వాళ్ళు వాళ్ళ లాభపడతారు కదా షేర్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో ఒకవేళ షేర్ వాల్యూ పెరిగింది అనుకో వాళ్ళు లాభపడతారు అంతేనా ఎంత చిన్న విషయం కూడా తెలియకుండా నువ్వు ఎలా మాట్లాడుతున్నాడు అలా మాట్లాడుతున్నావు నువ్వు డాక్టర్ వా లేదంటే దోళ కూడా ఒకటి మాకు అర్థం కావట్లా అది తెలివితే చీపచ్చు మాకు అంటరా మరి భారతీరెడ్డికి అన్న ఆశలు ఎక్కడి నుంచి వచ్చేసినాయి సిమెంట్ ఫ్యాక్టరీలు సాక్షి సాక్షి పత్రిక ఎక్కడి నుంచి వచ్చేసినాయి ఏ విధంగా సంపాదించేసింది అధికారంలో ఉన్నంతసేపు జగన్మోహన్ రెడ్డి భారతిరెడ్డికి కదా కట్టబెట్టాడు సొమ్మంతా కూడా కట్టబెట్టాడా సొంత భార్య ఖర్చు పెట్టేశాడు కట్టపెట్టేశాడు సాక్షి పత్రికకి నెల నెల రెండు వందల రూపాయలు అని చెప్పేసి ఒక జీవో ఇచ్చాడు వాలంటీర్కి ప్రతి ఒక్క వాలంటీర్కి రెండు వందల రూపాయలు నెలకి ఎవరితో సాక్షి రెడ్డి గారితే మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో భార్య కట్టబట్టలేదా అంటే అందరూ అలా చేస్తారనుకుంటున్నావా ఏ విధంగా వచ్చింది చెప్పరా దానికి సమాధానాలు ఉండవు ఇలా మా ఈ జగన్మోహన్ రెడ్డి మాత్రం తినేయచ్చారా జగన్మోహన్ రెడ్డి ఎన్ని తినేసా కానీ మాట్లాడరు షేర్ మార్కెట్లో షేర్ వాల్యూ పెరిగిందంట దాని వాల్యూ ఐదు వందల ఏదో పదమూడు ఏదో చెప్పుకొచ్చాడు దానికి ఏమైనా సంబంధం ఉందో అది లేగలరా అంటే ఐదు వందల కోట్లు వచ్చి బ్యాంకులో పడిపోవు వాళ్ళు కొనుక్కుంటారు ఉదాహరణకి ఇవాళ కొనుక్కున్నాగో ఈ షేర్ పెరుగుద్దని నాకు తెలిసిందనుకో నేను కొనుక్కుంటా ఓ లక్ష రూపాయలు పెట్టి కొన్ని షేర్లు కొనుక్కుంటా అది రేపు పొద్దున్న పెరిగింది అనుకో ఆరు వందలకు కో ఏడు వందలకు లేదంటే నాలుగు వందలకి అయింది అనుకో మూడు వందలు కొను నాలుగు వందలు అయింది అనుకో ఉంచుకుంటే అమ్మేసుకుంటే అమ్మ వేసుకుంటే అమ్మేసుకుంటా అమ్ముకుంటే నాకే లాభం ఉంచినా నాకే లాభం మరి నువ్వు ఎలా మాట్లాడుతున్నావు అసలు డాక్టర్ అని చెప్పుకోమా అక్కడ దయచేసి అవి ఎదరో డాక్టర్ని తీసి దయచేసి చిన్న రిక్వెస్ట్ ఇది నీ ముందు ఏదైతే డాక్టర్ అని చెప్పేసి అని ఉందో అది తీసి నీ వల్ల ఆ పేరుకున్న పొరుగు పోతుంది మీరు నిజంగా దోళ కాసుకోవడం కూడా పనిచేయరు మీ అదృష్టం బాగుండో లేదంటే పేపర్లు కొనో లేదంటే కాపీలు కొట్టో అక్కడ దాకా ఆ స్థాయి వరకు వెళ్ళారు కానీ నిజంగా చదువుకొని అయితే మీరు వెళ్ళారా ఇది వాస్తవం ఇది దానిపైన కూడా విష ప్రచారమే కొంచెం చంద్రబాబు నాయుడు గారు ఏమైనా కట్టబెట్టాడే రాష్ట్ర ప్రభుత్వం ఖజానా జీవితం ఇచ్చాడు తీసుకొచ్చి ఎలా రా మైండ్ లేకుండా మాట్లాడ మాట్లాడి బొర్రుండి మాట్లాడండి నువ్వు నువ్వు ఆ స్థాయిలో ఉన్నావు అంటే స్టాక్ మార్కెట్ల గురించి నీకు తెలియకుండా ఉంటుందని చెప్పి నేనైతే అనుకోను చదువుకో నిజానికి కానీ మాకే అర్థమవుతుంది దాని గురించి నీకు తెలియదా ఇప్పుడు భారతీయ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ కొన్ని షేర్లలో కొన్ని కంపెనీల్లో పెట్టుబడులు పెట్టారు అంటే షేర్లు కొన్నారు ఆ కంపెనీ లాభం పొందిందనుకో ఆ కంపెనీ షేర్లు రేట్లు పెరిగినాయి అనుకో ఆ కంపెనీ షేర్ వాల్యూ పెరిగింది ఎలా కూడా డబ్బులు వస్తాయి అంటే ఏంటి రాష్ట్ర ప్రభుత్వం ఏమన్నా ఆ కంపెనీని పైకి లేపేసి తినేసేది చెప్పనుకోవాలా ఏచ్చినా కొడుక నీ గురించి మాట్లాడుకుంటా పక్క నిజంగా పేరుకి మాత్రం డాక్టర్లో నువ్వు ఒకడు లండన్లోని ఆడోపించినా కొడుకడ అమెరికాలోని ఆ పంచప్రభాకరి ఇద్దరికి ఇద్దరికిద్దరు గోర్రిలే నీ గోర్రి సన్నాసులు తాగలటలా కానీ కనీసం బుర్రతో మాట్లాడంటరా అనంత తినే మాటలు మాట్లాడంటారా అసదంత్ తినే మాటలు మాట్లాడమాటరా ఎన్నిసార్లు చెప్పాలరా మీకు ప్రతిసారి యదోల గురించి మాట్లాడుకోవడానికి టైం సరిపోతుంది అధికారంలో ఉన్నా విష ప్రచారాలే అధికారంలో లేకపోయినా విష ప్రచారాలే మీకు మీ పార్టీకి మీ పార్టీ నాయకులకి నిజం చెప్తే చచ్చిపోతారేమన్నా అన్న శాపనా ఉందేంటరా లేదు కదా కనీసం నిజం చెప్పడం నేర్చుకుంటారు ప్రజలు ఆ పోలేర బాబు నిజమానో చెప్తుందని చెప్పి అనుకోవచ్చు ఎలా అబద్ధాలు అనుకో రేపు పొద్దున్న మీరు నిజం చెప్పినా కానీ ఎవడన్నామ్మ ఏ అయినా సరే ఐదు వందల కోట్ల రూపాయలు అంటే రాత్రి రాత్రి సంపాదించారు అక్కడ అయిపోతుంది మరి ఇటు కథలు చెప్పడం ఇక్కడ ప్రతి ఒక్కడ కథలు చెప్పేసుకోవడం నేను పెద్ద అప్రమేధాలు ఫీల్ అయిపోవడం ఇది తగ్గించుకుంటే బాగుంటుందా అలాంటి కథలు చెప్పాలని మేము బోల్ చెప్తాం సాక్షి పత్రిక గురించి చెప్పమంటవా సాక్షి టీవీ గురించి చెప్పమంటవా తన భార్య జగన్మోహన్ రెడ్డి గారి భార్య రెడ్డికి ఏ విధంగా దోచిపెట్టేశాడు దానిపైన కూడా కరవలు చెప్పమంటావా బోర్డు కర్రలు చెప్పేయచ్చు ఆ కర్రలు చెప్పడానికి మంది బొక్క మీకే తిరుగుతుంటే మాకుండవా చిన్న ఆనందంగా ఉంటుంది అవి తగ్గించుకుంటే మంచిది ఇప్పటికే భారతి రెడ్డి గారిని తిట్టిచ్చే స్థాయికి తీసుకొచ్చారు అది తీసుకొచ్చింది కూడా మీరే అది తీసుకొచ్చింది కూడా మీరే ఈనాళ్ళలో పోతే రామోజీరావు గారిని ఏబిఎన్లో వస్తే రాధాకృష్ణ గారిని టీవీ ఫైవ్లో వస్తే బీఆర్ నాయుడు గారిని తిట్టడం మొదలు పెట్టారు ఇవాళ సాక్షిలో వచ్చిన సాక్షి పత్రికలో వచ్చిన ఎవరిని కడుతున్నారో భారత రెడ్డిని కడుతున్నారు అవునా గెలుపుకున్నారు మీరే కదా పైగా అంటే మళ్ళీ ఏమన్నా అంటే కనుక భారత రెడ్డి గారు ఎందుకు భారత రెడ్డి లాక్క రావడం అంటే ఆవిడే కదా యాజమాని సాక్షి పత్రికకి సాక్షి టీవీకి ఆవిడే కదా ఓనరు అధికారంలో ఉండి సాక్షిని నడిపేసి ప్రభుత్వం నుంచి డబ్బులు దుబ్బలేదేటవి కొన్ని వందల కోట్లు దుబ్బేసిందా లేదా మరి భారతిరెడ్డి గురించి ఎందుకు మాట్లాడట్లేదురా మొగుడు అధికారంలో ఉన్నాడని మొగుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడని చెప్పేసి అని భారతి రెడ్డి అధికారాన్ని ఉపయోగించుకొని తన సాక్షి పత్రికకి సాక్షి టీవీకి యాడ్ల రూపంలోని జీవోల రూపంలోని కొన్ని వందల కోట్ల రూపంలో ఒక్కేసింది ఏ రోజున మాట్లాడేవాళ్ళు భారతిరెడ్డి గురించి తలా లేకుండా మాట్లాడు మాకు క్లారిటీగా సబ్జెక్ట్తో మాట్లాడు ఫస్ట్ సబ్జెక్ట్ తెలుసుకో నైటీ నైట్ అంటే ఐదు వందల కోట్ల రూపాయలు వచ్చేసినాయంట అవి అకౌంట్లో వచ్చి పడిపోరా బాబు అది షేర్ మార్కెట్ షేర్ వాల్యూ పెరిగిందంటే ఆ పెరిగిన వాల్యూని చెప్పారు అక్కడ అది ఏదైతే పెరిగిందో ఆ పెరిగిన వాల్యూ ఇక ఐదు వందల కోట్లో లేదంటే ఐదు వందల పదమూడు కోట్లో ఐదు వందల ఇరవై కోట్లు అని చెప్పారు అవి ఇచ్చి అకౌంట్లో పడిపోతాయా ఎవరు లాభపడతారు ఎవరైతే షేర్ కొన్నారో ఉదాహరణకి నేను ఉదాహరణకే నాకు ఏదో ఒక షేర్ కనపడుతుంది ఒక డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయల్లోనూ ఎనభై రూపాయల్లోనూ వంద రూపాయల్లోనూ ఉంటుంది సరే అది ఫ్యూచర్లో పెరుగుద్ది అని నమ్మకం ఉందనుకో ఒక లక్ష రూపాయలు పెట్టు ఒక యాభై వేలు పెట్టా ఒక ముప్పై వేలు పెట్టో ఆ షేర్లు నేను కొనుక్కుంటాను ఎన్ని వేయం అండి నా దగ్గర ఉన్న డబ్బులు బట్టి ఎన్ని నేను కొనుక్కుంటాను అది ఫ్యూచర్లో పెరిగిందనుకో ఉంచుకోవాలనుకుంటే ఉంచుకుంటా అమ్మేసుకోవాలనుకుంటే అమ్మేసుకుంటా నా ఇష్టం అది అంటే నేను గత వారం క్రితం డెబ్బై రూపాయలు పెట్టి ఒక షేర్ కొన్నాను కొన్ని షేర్లు కొన్నాను అనుకున్నాను ఉదాహరణకి వారం తర్వాత ఒక పది రూపాయలు పెరిగింది అంటే ఒక షేర్ మీద పది రూపాయలు ఇరవై రూపాయలు పెరిగింది అనుకో ఉంచుకోవాలనుకుంటే ఉంచుకుంటా లేదు నాకు లాభం అవుతుంది అనుకుంటే అమ్మేసుకుంటా ఆ డబ్బులు నాకు వస్తాయి కానీ కంపెనీ ఒకటి చేతిలోకి వెళ్ళావు కదా